హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఉదయాన్నే టీ పెట్టి సోడిజావ కాస్తాను. నెక్స్ట్ ఉప్మా చేస్తానండి. సూజీ రవ్వతోటి కరచినోతోటి ఉప్మా చేస్తాను. ఈరోజు టిఫిన్ వచ్చి మాకు టిఫిన్ అదన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను కదా, పచ్చిమిర్చిని స్టవ్ స్టవ్ మీద టీ పెట్టాను. ఈ గిన్నెలో వాటర్ వేసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి రాగి జావ కాయడానికి. కొంచెం ఉప్పు వేసాను. టీ పక్కన పెట్టేసి మరుగుతుంది. మా నాన్నగారు వస్తే టీ ఇస్తాను. ఇదిగోండి టీ మరిగిపోతుంది కదా, ఇదిగోండి టీ మరిగిపోతుంది. తీసి పక్కన పెట్టేస్తాను. వాటర్ పెట్టుకున్నాను రాగి జావకి. ఇందులోగా నేను ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటాను ఉప్మాకి, మళ్ళీ చూపిస్తాను. ఈరోజు ఉప్మా హోటల్లో చేసినట్టు చేస్తానండి. మా మనవడు అస్సలు పోపులు వేసుకుంటలేదు, అలా చేస్తేనే చెయ్యి అంటున్నాడు. పాపం టిఫిను అన్నీ తినడు. ఈరోజు వాడి కోసమే ఇంకేమీ చేయనండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఆవాలే వేస్తాను, కరివేపాకుని ఉప్మా చేస్తాను. చాలా ఇష్టం కరివేపాకు వాడికి. ఇంకేమీ వేయనండి, ఉప్మా చేస్తాను. ఇంకా లేవలేదు వాళ్ళ మామ ఇద్దరుని. ఇదిగోండి వాటర్ మరుగుతుంది. దీంట్లో మనం వేసేసుకున్నాం. ఇప్పుడు శుభ్రంగా ఇది ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఉప్మా చేసుకుందామండి. చేసేసి హాట్ ప్యాక్లో పెట్టేస్తాను. ఇదిగోండి పోపులు అయితే ఇవిగో తీసుకున్న ఉప్మాకి ఎక్కువ తీసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొన్ని ఆవాలు, కొంచెం శనగపప్పు, అవి కూడా గోలెట్టేస్తాడండి. పళ్ళల్లో పడిపోతాయనో ఏంటో మరి వాడికి ఎందుకో ఇష్టపడ్డాడు పోపులు. వాళ్ళ అమ్మ అయితే వాడికి ఇష్టమని ఉప్మా తెల్లగా ఇంకేం వేయకుండా చేస్తుందండి. ఇది ఎలా మరుగుతుంది తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి మరుగు పడ మరుగు పడుతుంది. మనం జావ కూడా పక్కన పెట్టేసుకుని, టీ కూడా మరిగింది, ఇంకా రాలేదు మా నాన్నగారు మేడ నుంచి వస్తే టీ ఇస్తాను ఆయనకి. వీళ్ళు లేకుండానే వేళ ఉప్మా చేసేయాలనుకుంటున్నాను.
మరిగిపోతుందండి. మనం ఇది నిమిషం మరిగా తీసేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు సోడిజావ మనం స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టుకుని ఉప్మాకి రెడీ చేసుకుందాం. ఇదిగోండి, ఉప్మాకి స్టవ్ ప్యాన్ పెట్టిన ఆయిల్ ఎక్కింది. కొంచెం శనగపప్పు వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసాను. ఇలా వేపుకుందామండి. సూజీ రవ్వ తీసుకున్నాను. ఇదిగోండి సూజీ రవ్వ. ఇదిగోండి కొత్తిమీర, కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. ఈరోజు టిఫిన్ ఉప్మా రాగి జావ. మనం ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇవి ఇది ఉప్మా కదండి, పలచగా చేసుకోవాలని ఒకటికి మూడు నాలుగు కూడా వేసుకోవచ్చు. నేనైతే నాలుగు వేస్తాను. ఉప్పు వేసాను. మరిగాక నీళ్ళు ఉప్పు చూసుకుని మళ్ళీ వేసుకుందాం. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి. ఉప్పు చూస్తాను, ఉప్పు సరిపోయింది. మనం ఇప్పుడు నూక వేసేసుకుందామండి. జంపుగా వేసేస్తున్నాను. ఒకటికి నాలుగు మూడు వేసుకోవాలండి. ఇది ఉప్మా పలచగా చేసుకోవాలి కదండి, గట్టిగా బాగోదు కరచిన. సరిపోద్ది. కొంచెం మూత పెట్టు. ఇప్పుడు ఒకసారి మనం ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఉప్మా అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి సోడిజాలో మనం మజ్జిగ వేసేసుకుంటాం. కలిపేసాం. ఇదిగోండి ఇవాళ టిఫిన్ వేడివేడి ఉప్మా హాట్ బాక్స్లో పెట్టేశాను. పక్కన సోడిజావ కాసాను. ఈరోజు టిఫిన్ త్వరగా చేసి హాట్ బాక్స్లో పెట్టేసిన పిల్లలు లేగడమే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో వస్తాను.